నమః పంకజనాభాయ నమః పంకజ మాలినే నమః పంకజ నేత్రాయ నమస్తే పుండరీకాక్ష. వైకుంఠ ద్వారాన్ని తెరిచి విష్ణుమూర్తి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడు కనుక ముక్కోటి ఏకాదశి అని కూడా అన్నారు.
నీవు నీళ్లు నమిలితే నిండెను వేదములు.
హరియను సంభావించును హరియని దర్శించు నంటూ నాఘ్రాణించును హరియని రుచిగొనదలచును హరిహరిఘను నంబరీషు నలవియే పొగడన్ అని అన్నారు పోతన.
ఇంద్రపరములు.
శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతృశ్రీ RamyanandaBharati స్వామిని వారిచే మోక్షదా ఏకాదశి ప్రత్యేక కార్యక్రమం 28వ తేదీ ఉదయం 7 గంటలకు, తిరిగి 29వ తేదీ ఉదయం 7 గంటలకు మన హిందూ ధర్మం ఛానల్లో.